నాకు ఒక విషయం తెలిసింది, ఈ దానిమ్మ మొక్కలు మనం ఏదైతే వీడియో షూట్ చేసామో ఆ వీడియో షూట్ చేసిన మొక్కలు ఒక ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారంట ఆ ఫార్మర్ కి. సో ఫార్మర్ నేమ్ ఓబులప్ప వెంకటేష్, తర్వాత ట్రీ ప్లాంటేషన్, తర్వాత 2022. సో మొత్తం L&T financial వాళ్ళు సపోర్ట్ చేశారు. అన్న, మీకు ఎట్లా అనిపించింది అన్న వాళ్ళ సపోర్ట్?
మంచిగా ఉందన్న.
అంటే ఈ ఊర్లో చాలా మందికి ఇచ్చారా?
మా ఊర్లో అందరికీను ఫ్రీగా వాళ్ళు చెట్లు.
అంటే ఇంకా ఇప్పుడు ఇంకా ఇది జరుగుతుందా స్కీమ్ ఏమన్నా?
ఇది లేదు, సెలెక్టెడ్ ఏరియా అంటానని సెలెక్ట్ చేసుకుని మా పాడూరు తాలూకులో మా ఊరు సెలెక్ట్ అయిందే, మా ఊరు అందరికి ఇచ్చేసినారు. నెక్స్ట్ వాళ్ళు వేరే వాళ్ళు.
ఓకే, అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఈ చెట్లు కూడా అసలు అంట్లు కూడా బాగున్నాయి. ఏ వంటలు ఇవి? జే క్యాడిల్లా వాళ్ళ అంతా ఫ్రీ ఇచ్చారు మీకు?
క్యాడిలా. అంతా ఫ్రీ ఇచ్చారు.
అంటే ఓన్లీ చెట్లే ఇచ్చారా, ఇంకేమైనా సపోర్ట్ చేశారా?
చెట్లను ఇది మెయింటెనెన్స్ 1 ఇయర్ కి ఇచ్చింది.
ఎంత అమౌంట్ ఇచ్చారు?
చెట్టుకు వచ్చి 5 రూపాయలతో ఇచ్చింది.
చూసారా, అసలు గవర్నమెంట్ చేయింది ఒక సర్వీస్ aahwahanfoundation వారు చేశారు. అది చాలా గొప్ప విషయం. అది కూడా కర్ణాటకలో పల్లెల గంగవరం, దీన్ని Gangasagar అని అంటారు.